యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని వింటున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవటానికి దేవుడు నాకు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి కొన్ని సత్యమైనటువంటి విషయాలు, సత్యవాక్యాన్ని మీకు తెలియచేస్తున్నాను. విశ్వాస భ్రష్టులు KA Paul గారి గురించి, Divya Vani గురించి, Nagma గురించి మీకు కొన్ని విషయాలు తెలియజేస్తున్నాను. నేను పాపులారిటీ కోసము, ప్రజలలో అందరికీ తెలియబడాలనే ఉద్దేశం కోసం చెప్పట్లేదు. Bible సత్యము మీకు తెలియచేయాలనేటువంటి ఉద్దేశంతో మాత్రమే తెలియజేస్తున్నాను. తిమోతికి రాసినటువంటి రెండో పత్ మొదటి పత్రిక నాలుగో అధ్యాయము రెండో వచనంలో, వేషధారణ వలన మోసపరుసు ఆత్మల యందును దయ్యముల బోధయందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. బోయింగ్ విమానంలో తిరిగిన KA Paul విశ్వాసములో నుంచి పడిపోయి భ్రష్టుడైపోయాడు. ఒకప్పుడు విమానంలో తిరిగాడు. ఈ వీడియో చూడండి,
చూసావా టీవీ నైన్ విజయవాడలో ఉంటే ఐలాపూర్ హోటల్కి రండి. విజయవాడ ఐలాపురం హోటల్.
చొక్కా ఊడతీసి డ్యాన్స్ చేస్తున్నాడు. ఎలా ఉన్నవాడు ఎలా అయిపోయాడో చూడండి. ఒకప్పుడు Divya Vani పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ సాక్ష్యములు చెప్పింది. ఈ వీడియో చూడండి.
ఏమండి, యేసుక్రీస్తు వారు అంటే నిజమైన దేవుడండి. ఆయన మాత్రమే దేవుడండి. ఈ లోకంలో అమాయకపు జనాంగము దేవుళ్ళ కొరకు ఎక్కడెక్కడో తిరుగుతున్నారు, ఏమేమో చేస్తున్నారు. నిజమైన దేవుడు ఎక్కడ ఉన్నాడా అని వెతకని చోట్లు లేని వారుగా ఉన్నారు. అందరికీ ఉన్నటువంటి అపోహ ఏంటంటే యేసుక్రీస్తు వారు కూడా అందరిలో ఒక దేవుడని, ఆయన కూడా ఒక ప్రవక్తని, ఆయన ద్వారా కూడా మంచి జరుగుతుంది, ఆయన మంచివాడు అనేటువంటి అపోహల్లో బతుకుతున్నారు. నిజమేనండి, ఒకప్పుడు నేను కూడా అలా అనుకున్న అమ్మాయిని. కానీ ఆ నిజమేమిటో నువ్వు తెలుసుకోవాలంటే, యేసుక్రీస్తు వారు ఎవరో నువ్వు తెలుసుకోవాలంటే ఈ Bible చదవండి. ఈ ప్రపంచంలో దేవుడు సృష్టిలో సమస్తాన్ని సృష్టించి మనకిచ్చినటువంటి అద్భుతమైన కానుక ఈ Bible.
ఈరోజు పసుపు కుంకుమ, అసలు ఆ మాటకి అర్థం మీకు తెలుసా అని నేను మీడియా ముఖంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. పసుపు కుంకుమ అంటే తెలుగింటి ఆడపడుచులకి ఒక హృదయానికి హత్తుకునే మాట. మీ జీవితంలో ఎప్పుడైనా పసుపు కుంకుమని నువ్వు తీసుకొని ఉంటే నీ తోబుట్టువుల ద్వారా ఈరోజు చంద్రన్న చేస్తున్నటువంటి ఒక గొప్ప పనికి, ప్రతి తెలుగింటి మహిళకు కూడా హృదయాన్ని తాకేటువంటి పనికి ఇటువంటి నీచమైనటువంటి కామెంట్స్ చేయటానికి మీకు మనస్సాక్షి ఉందా అని నేను అడుగుతున్నాను.
కోడి కత్తి గురించి చెబుతూ మళ్ళీ రాజకీయాలలో తిరుగుతుంది Divya Vani గారు. అలాగే ఇంకొక ఆమె Nagma,
இயேசு நாமத்திலன் அன்பு வாழ்த்துக்கள்.
I greet you in the name of Lord Jesus.
கர்த்தருடைய சந்தோஷம் எனக்கு எங்கு கொண்டு வந்திருக்கிறேன். First of all, I would like to begin with thanking the Lord for the lovely things that He has done, the wonderful things that He has done in my life. उन्हें ऐसा लग रहा है शायद एक जगह से नहीं जीत पाऊं तो गुजरात से तो जरूर जीत जाऊंगा।
Nagma also suggested Modi to contest from a place.
हवा तो कोई हवा ही नहीं है, उनकी हवा निकल चुकी है।
While talking about corruption, the actress turned Congress.
ఒకప్పుడు మూవీలో పనిచేసినటువంటి ఆమె రాజకీయాల్లో తిరిగింది, పరిగెత్తుకుంటూ వెళ్ళింది, సాక్ష్యాలు చెప్పింది, ప్రజలకు యేసు ప్రభు వారు గొప్ప దేవుడని చెప్పింది. ఆ తర్వాత రాజకీయాల్లో వచ్చేసింది. ఈ సినిమా వాళ్ళు సినిమాలలో వాళ్ళకి అవకాశమును కోల్పోతే వెంటనే Bible పట్టుకుంటారండి. వారు ఎందుకు వస్తారంటే ఇక్కడికి వస్తారు, వారు మరలా నిలబడలేరు, మరలా వెళ్ళిపోతారు. అవకాశము వాళ్ళకి అక్కడ దొరకక ఇక్కడికి వస్తున్నారు. అయ్యల్లారా, Bible గ్రంథం ఏం చెబుతుందంటే చల్లగానైనా ఉండు, వెచ్చగానైనా ఉండు. ఒక వ్యక్తి ఇద్దరు మనుషులకు దాసుడు కాలేడు. ఎదుటివారికి మనము మాదిరికరముగా ఉండాలి. ఈరోజు KA Paul కానీ, Divya Vani కానీ, Nagma కానీ ఇలాంటి సినిమా వాళ్ళు చాలామంది క్రైస్తవులయ్యి Bible పట్టుకొని సాక్ష్యము చెప్పి మరలా లోకంలో పడిపోయారు. మళ్ళీ ఈ సినిమా వాళ్ళు క్రైస్తవులు అయ్యారని చెప్పి సాక్ష్యానికి కొన్ని వేల మంది వస్తారు. నువ్వు సత్యవాక్యం అని చెబితే ప్రజలు రారు. అదే Bible గ్రంథం చెబుతుంది. ఈరోజు మరి వీరి పరిస్థితి ఏంటి? KA Paul పరిస్థితి ఏంటి? ఎలా ఉన్నవాడు ఎలా అయిపోయాడు? Nagma మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చింది, ప్రభు నమ్ముకున్నానని చెప్పింది, దేవుని సేవని చెప్పింది, వేల మందిలో సాక్ష్యం చెప్పింది. Divya Vani అనేటువంటి ఈమె శుభవార్త ఛానల్లో చెప్పింది, ఆరాధన ఛానల్లో చెప్పింది. ఈరోజు రాజకీయాల్లోకి వచ్చేసింది. సహోదరుడా, Bible గ్రంథం చెబుతుంది, నీవు బ్రతికితే చల్లగానైనను లేకుంటే వెచ్చగానైనా జీవించు. నులువెచ్చనేటువంటి జీవితము దేవుడు కోరుకోవటం లేదు. పాపములో బ్రతుకు, లేకుంటే నీతిగా జీవించమని Bible చెబుతుంది. అంటే పాపము చేయమని కాదు, బ్రతికితే అలాగైనా లేకుంటే నీతిగైనా అని చెబితే వీరు ఏం చేస్తున్నారంటే నాలుగు రోజులు Bible పట్టుకొని హల్లెలూయా స్తోత్రం అని చెప్పి అరిసి కేకలేసి ఈరోజు వాళ్ళ పరిస్థితి ఏమైందో మీరు గమనించండి. Bible గ్రంథంలో పేతురు రాసినటువంటి రెండో పత్రిక రెండో అధ్యాయం పదహారో వచనంలో, ఆ బిలాము దుర్నీతి వలన కలుగు బహుమానము ప్రేమించెను, అయితే తాను చేసిన అతిక్రమము నిమిత్తం అతడు గద్దింపబడెను. ఎట్లనగా నోరు లేని గార్ధబము మానవ స్వరముతో మాట్లాడే ఆ ప్రవక్త యొక్క వెర్రితనమును అడ్డగించెను. నోరు లేని ఆ గాడిద మానవ స్వరముతో మాట్లాడింది బిలాముతోటి. కారణము అతను అతిక్రమము నిమిత్తము అతడు గద్దింపబడెను. ధనాపేక్ష పుట్టినటువంటి వ్యక్తి ఇతను. పదిహేడవ వచనంలో, వీరు నీళ్లు లేని బావులను పెనుగాలికి కొట్టుకొని పోవు మేఘములునై ఉన్నారు, వీరి కొరకు గాఢాంధకారము భద్రము చేయబడినది. ఈ KA Paul కానీ Nagma కానీ Divya Vani కానీ అనేకులు క్రీస్తు ప్రభువారిని నమ్ముకొని సాక్ష్యము చెప్పుతూ Bible పట్టుకొని మరలా లోకంలో పడిపోయినటువంటి వారు ఎవరంటే నీళ్లు లేని బావులు. బావులు అంటే భౌతిక సంబంధమైన బావులలో ఎలా నీళ్లు లేవో హృదయంలో దేవుని వాక్యము లేనటువంటి వారు వీరు. వీరు పెనుగాలికి కొట్టుకొని పోవు మేఘములోనై ఉన్నారు. వీరి కొరకు గాఢాంధకారము దేవుడు భద్రము చేసి ఉన్నాడట. పద్దెనిమిదవ వచనంలో అంటున్నాడు, వీరు వ్యర్థమైన డంబపు మాటలు పలుకుచు తామే శరీర సంబంధమైన దురాశ గలవారై తప్పు మార్గమునందు నడుచు వారిలో నుండి అప్పుడే తప్పించుకుని వారి పోకిరి చేష్టల చేత మరలా కొలుపుచున్నారు. వీరు వ్యర్థమైనటువంటి డంబపు మాటలు పలుకుతారు. KA Paul లాగా ప్రపంచ శాంతి దూత అని చెప్పుకున్నాడు. ప్రపంచానికి శాంతి దూత యేసుక్రీస్తు ప్రభువారు. ఎవరు చెప్పుకోకూడదు. Jesus Christ is a peace maker to the world, not K A Paul. K A Paul peace maker కాదు. He doesn't have peace.
He runs everywhere, ప్రతి స్థలంలోనికి పరిగెత్తుతున్నాడు. అందరికీ బోధించి భ్రష్టుడైపోయినటువంటి KA Paul. ఇటువంటి జీవితము మీరు జీవించకూడదు. పంతొమ్మిదో వచనం చూడు ఏమంటుందో, తామే భ్రష్టత్వమునకు దాసులై ఉండియు అట్టి వారికి స్వాతంత్రమిత్తుమని చెప్పుదురు. వీరేమయ్యారు? భ్రష్టత్వమునకు వీరు దాసులై ఉన్నారు. వీరు మళ్ళా అట్టి వారికి స్వాతంత్రమిత్తుమని చెప్పుదురు. వీరు రక్షణ లేదు వీరికి, వీరు రక్షణలో నిలబడలేదు, రక్షణను వీరు కాపాడుకోలేదు. వీరు ఏరే వాళ్ళకు రక్షణ గురించి బోధిస్తారట. దీని ఒకడు దీని వలన జయింపబడునో దానికి దాసుడు కదా అంటున్నాడు. అందుకే అంటున్నాడు ఇరవై వచనంలో, వారు ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు విషయమై అనుభవ జ్ఞానము చేత ఈ లోకమాన్యములు తప్పించుకుని తర్వాత మరలా వాటిలో చిక్కుబడిన వాటి చేత జయింపబడిన ఎడల వారి కడవరి స్థితి మొదటి స్థితి కంటే మరి చెడ్డది అగును. ఈ లోకమాన్యములోని తప్పించుకున్న తర్వాత మరలా వాటిలో చిక్కబడిన చేత వారి కడవరి స్థితి మొదటి స్థితి కంటే మరీ చెడ్డదగును. ఈరోజు ఏమైపోయాడు KA Paul? ఒక జోకర్గా అయిపోయాడు. నేను ఎందుకు చెబుతున్నానంటే సహోదరులారా, so I'm not speaking for popularity, I hate that life. నేనేదో పాపులారిటీ కోసము ప్రజలలో మెప్పు పొందటానికి చెప్పట్లేదు, హృదయ వేదనతో చెబుతున్నాను, మీకు ఇటువంటి జీవితము రాకూడదని. ఏ క్రైస్తవుడికి అటువంటి జీవితము రాకూడదు. ఇప్పుడు వీరు ఏ ముఖము పెట్టుకొని మళ్ళా Bible పట్టుకొని దేవుని వాక్యము బోధించగలరు? ఇప్పుడు Divya Vani గారు వచ్చి మరలా సాక్ష్యము చెబుతుందా? క్రైస్తవులు నమ్ముతారా? Nagma వచ్చి సాక్ష్యము చెబుతుందా? క్రైస్తవులు నమ్ముతారా? KA Paul గారు వచ్చి సువార్త ప్రకటించగలడా? ప్రకటించలేడు. మీకు అటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి రాకూడదని తెలియచేస్తున్నాను. క్రైస్తవులమనబడినటువంటి మనము రక్షింపబడినటువంటి వారికి మాదిరిగా జీవించాలి. అందుకే పౌలు తీమోతికి చెప్పుతున్నాడు, సంఘమునకు బయట ఉన్నటువంటి వారికి నీవు మాదిరిగా జీవించుము. వీరే మాదిరిగా లేరు, ఇతరులకి ఎలా బోధిస్తారని Bible గ్రంథం చెబుతుంది. ఎదుటివానికి బోధించు నీవు మొదట నీకు నీవు బోధించుకునవా అని Bible చెబుతుంది. దొంగిలింపవద్దని చెప్పు, నీవు దొంగిలించేదవా అని Bible చెబుతుంది.
వ్యభిచరింపవద్దని చెప్పు నీవు వ్యభిచారము చేస్తున్నావా అని Bible చెబుతుంది. Bible గ్రంథం అందుకే చెబుతుంది. పౌలు తీమోతికి అంటున్నాడు, నిన్నును బట్టి నీ బోధను బట్టి జాగ్రత్తగా ఉండము, అప్పుడు మొదట నిన్నును నీ బోధ వినువారినే రక్షించుకుందువు. ఇరవై ఒకటో వచనంలో వారు నీతి మార్గమును అనుభవపూర్వకముగా తెలుసుకొని తమకు అప్పగింపబడిన పరిశుద్ధమైన ఆజ్ఞ నుండి తొలగిపోవుట కంటే ఆ మార్గము అనుభవపూర్వకముగా వారికి తెలియకుండుట మేలు. చూశారండి, KA Paul ఈ వీడియో చూడండి, వాళ్ళ మదర్ చనిపోయినప్పుడు కూడా ఏం మాట్లాడుతున్నాడో చూడండి.
అమ్మను మాట అడిగాను. నేను రాజకీయాల్లో దిగడానికి మూడు కారణాలు: దేశాన్ని రక్షించాలి, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ ప్రపంచాన్ని నాశనం చేస్తున్నారు, హిందువులందరూ మంచి పీస్ లవింగ్ క్రిస్టియన్స్, ముస్లిమ్స్, ఈ శాంతి కొరకు దేశాన్ని.
ఇలా మాట్లాడుతున్నాడు KA Paul. Divya Vani గారు, Nagma, ఇటువంటి సినిమా వాళ్ళను మీరు నమ్మొద్దు. దయచేసి క్రైస్తవుడా, సినిమా వాళ్ళు ఎవరైనా వచ్చి సాక్ష్యము చెబుతానంటే నమ్మవద్దు. నీవు సాక్ష్యము చెబితే యేసుప్రభు వారు ఉన్నట్ట? నీవు సాక్ష్యము చెబితే సృష్టికర్త అయినటువంటి దేవుడు ఉన్నట్ట? నీవు సృష్టికర్తను గురించి సాక్ష్యం ఇచ్చేంత గొప్ప వ్యక్తివా? ఈ సృష్టి సృష్టికర్త ఉన్నాడని సాక్ష్యం చెబుతుంది. మనము చెప్పడం కాదు, ఈ సృష్టి చెబుతుంది ఆ సృష్టికర్త ఉన్నాడని. దయచేసి ఇటువంటి వారిని మీరు చేర్చుకొనవద్దు, వారిలాగా మీరు భ్రష్టులు కావద్దు. ఎలా అయిపోయినటువంటి KA Paul ఎలా అయిపోయాడంటే, సహోదరుడా, ఓ క్రైస్తవ సహోదరుడా, మీరు నా మీద బూతు కామెంట్ చేసినా పర్వాలేదు. సో నేను మిమ్మల్ని ఎటువంటి ఉద్దేశముతో, చెడు ఉద్దేశముతో మాట్లాడట్లేదు. మీరు వారిలాగా భ్రష్టులు కాకూడదనే తెలియచేస్తున్నాను. Satya Vakyamu తెలుసుకోవాలని, Satya Vakyamu నేర్చుకోవాలని, మళ్ళీ అనేకులకు మనము మాదిరికరమైనటువంటి జీవితము జీవించాలి. ఇతరులకు బోధించేటువంటి మనము మన జీవితము సరిగ్గా లేకుంటే ఇతరులకు మనం బోధించలేమని Bible గ్రంథం చెబుతుంది. అందుకే ఇటువంటి వాళ్ళు మొదటి శతాబ్దంలో అనేకులు భ్రష్టత్వంలో పడిపోవటం మనం చూస్తున్నాం. ధనము కోసము ఆశించి Bible గ్రంథంలో యూదా ఇస్కరియోతు కానించి, బిలాము కానించి, ఆకాను కానించి, అననీయ సప్పీర కానించి అనేకులు దేవుణ్ణి వదిలిపెట్టి న్యాయాధిపతులు శాంసోను కానించి పాపంలో పడిపోయి భ్రష్టులైపోయినటువంటి వారిని మనం Bible లో చూస్తున్నాం. దేమాలయ లాంటి వ్యక్తిని కూడా మనం చూస్తున్నాం. అయితే పరిశుద్ధ గ్రంథం పట్టుకున్నటువంటి మనము ఈ యొక్క లోకంలో నుంచి రక్షింపబడిన తర్వాత, ఈ పాప జీవితంలో నుంచి మనం రక్షింపబడిన తర్వాత మనం ఇతరులకు మాదిరికరముగా ఉండాలని Bible చెబుతుంది. మరి Satya Vakyamu తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనములు. ఆమెన్.